team india చీటింగ్ చేసిందా? ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఇదే చర్చ. దానికి కారణం నిన్న ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరిగిన మ్యాచ్. అయితే ఈ మ్యాచ్లో ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియాకు లాస్ట్ ఓవర్లో, అది కూడా లాస్ట్ బాల్ కంటే ముందు బాల్కు Shivam Dube తలకు బాల్ తగిలింది. ఆ తర్వాత మనోన్ ప్లేస్లో concussion రీప్లేస్మెంట్ అని హర్షిత్ రాణాను తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు Shivam Dube ప్లేస్లో హర్షిత్ రాణాను తీసుకురావడమే పెద్ద చర్చగా అయింది. దీనిపైన ఇంగ్లాండ్ కెప్టెన్ అయినా, ఇంగ్లాండ్ మాజీ ప్లేయర్లైనా, లేదంటే మన ఇండియన్ ప్లేయర్లైనా, ఇండియన్ మాజీ ప్లేయర్లైనా అందరు మాట్లాడుతున్నారు. అయితే అసలు concussion rules ఏం చెప్తానాయి, వాళ్ళేం మాట్లాడిర్రు, వీళ్ళేం మాట్లాడిర్రు అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. దీనికంటే ముందు నేను ఐపీఎల్ టైం నుండి మీతో ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మాట్లాడనీకి లైవ్కి వద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక ఈ concussion rules దగ్గరకు వస్తే icc రూల్స్ క్లియర్గా ఉన్నాయి. అదేంటంటే ఏ ప్లేయర్ తలకైనా దెబ్బ తాకినప్పుడు అతని ప్లేస్లో రీప్లేస్మెంట్ చేయొచ్చు. అయితే సేమ్ రీప్లేస్మెంట్ చేయాలి, లైక్ టు లైక్ రీప్లేస్మెంటే చేయాలి. అంటే బ్యాటర్ ప్లేస్లో బ్యాటరు, బౌలర్ ప్లేస్లో బౌలరు, ఆల్రౌండర్ ప్లేస్లో ఆల్రౌండరు, ఇట్నే రీప్లేస్మెంట్ చేయాలి. కాకపోతే నిన్న Shivam Dube ప్లేస్లో హర్షిత్ రాణాని రీప్లేస్ చేసిర్రు. ఇదే ఇప్పుడు పెద్ద చర్చ. దీనిపైన ఇంగ్లాండ్ కెప్టెన్ jos butler కూడా డైరెక్ట్ మీడియా ముందుకు వచ్చి అనేసిండు, ఇది అస్సలు కరెక్ట్ కాదు, ఇది చాలా తప్పు, మాకు కనీసం ఈ విషయం గురించి చెప్పని కూడా చెప్పలే. మేము బ్యాటింగ్కి వచ్చినప్పుడు నేను గ్రౌండ్లో హర్షిత్ రాణాని చూసినా, ఇతను ఎందుకు ఇక్కడ ఉన్నాడని అడిగితే concussion రీప్లేస్మెంట్ అన్నారు. నేను అప్పుడే మాట్లాడినా, కాకపోతే ఇది తప్పు. దీనిపైన మాకు మ్యాచ్ రిఫరీ శ్రీనాథ్ సమాధానం చెప్పాలనుకుంటే కామెంట్స్ చేసిండు. అయితే బట్లర్ మాటల్ని మనం పక్కన పెట్టి icc రూల్స్ కనుక చూసుకుంటే concussion ప్లేయర్ విషయంలో icc రిఫరీ యొక్క నిర్ణయమే ఫైనల్ నిర్ణయం. దీంతో ఆపోజిషన్కి ఎటువంటి సంబంధం లేదు. అయితే రిఫరీ ప్లేయర్ని ఎట్లా తీసుకోవాలంటే బ్యాటర్ ప్లేస్లో బ్యాటరు, బౌలర్ ప్లేస్లో బౌలరు, ఆల్రౌండర్ ప్లేస్లో ఆల్రౌండర్. కాకపోతే నిన్న మనం Shivam Dube ప్లేస్లో హర్షిత్ రాణాని తీసుకున్నాం. వీళ్ళిద్దరు సేమ్ ప్లేయర్లు కాదు. Shivam Dube ఒక batting allrounder, Harshit Rana pure bowler. అయితే ఒక ఆల్రౌండర్ ప్లేస్లో ఒక బౌలర్ని ఎలా తీసుకుంటారు అనేది ఇక్కడ రూల్. అయితే ఇప్పుడు మనం icc రూల్స్ ఇంకొంచెం క్లారిటీగా చూసుకుంటే దీనిలో ఇంకా వేరే రూల్స్లలో ఏముంటుందంటే, నేను నిన్న Shivam Dube ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి Shivam Dube పేరు వాడి ఎగ్జాంపుల్గా చెప్తున్నా. Shivam Dube ఆల్రౌండరు, మనోంది ఫస్ట్ బ్యాటింగ్ అయిపోయింది. మనోడు నెక్స్ట్ ఏం చేయాలి, బౌలింగ్. ఒక ఆల్రౌండర్ ఫస్ట్ బ్యాటింగ్ తర్వాత నెక్స్ట్ ఇన్నింగ్స్ లో బౌలింగ్ చేస్తాడు కదా. కాబట్టి ఇప్పుడు Shivam Dube concussion అనే టీం బయటకు పోతే మనోడు నెక్స్ట్ ఇన్నింగ్స్ లో వేయాల్సింది ఏంటిది, బౌలింగ్. Shivam Dube బ్యాటింగ్ అయిపోయింది, మనోడు నెక్స్ట్ ఇన్నింగ్స్ లో వేయాల్సింది బౌలింగ్ ఒక్కటే. కాబట్టి ఆ విధంగా ఆ రూల్ ప్రకారం ఆలోచించి అక్కడ బౌలింగ్ చేయాలి కాబట్టి బౌలర్ని తీసుకున్నారు. అయితే ఇక్కడ ఇట్లా తీసుకోవాలా వద్దా అనేది, తీసుకోవచ్చా లేదా అనేది రిఫరీ చేతిలో ఉంటుంది. రిఫరీ ఓకే చెప్తే తీసుకోవచ్చు, లేదంటే లేదు. నిన్న మనకు రిఫరీ శ్రీనాథ్ ఓకే చెప్పిండు. అందుకే సెకండ్ ఇన్నింగ్స్లో Shivam Dube బౌలింగ్ చేయాల్సింది ఉన్నది కాబట్టి బౌలర్గా హర్షిత్ రాణాని తీసుకొచ్చారు. అయితే ఇక్కడ icc రూల్స్ ప్రకారం రిఫరీ ఇంకొకటి కూడా ఆలోచించాలి, ఇంకొక దాన్ని కూడా చూసుకోవాలి. కాకపోతే నిన్న శ్రీనాథ్ అది మిస్ అయ్యిండు. అదేంటిదంటే Shivam Dube నెక్స్ట్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయాలి కాబట్టి అతను బయటికి పోయిండు కాబట్టి ఒక బౌలర్ని తీసుకొస్తున్నాం అన్నారు, అది ఓకే. కాకపోతే ఒకవేళ నిజంగా శివం దూబేకు concussion జరగకుండా రెండో ఇన్నింగ్స్లో కూడా మనోడే ఉండుంటే Shivam Dube 4కు 4 ఓవర్లు వేయగలుగుతాడా రెండో ఇన్నింగ్స్లో? ఇది T20 కాబట్టి 4 ఓవర్లు కాబట్టి తన పూర్తి కోటా బౌలింగ్ను Shivam Dube వేస్తాడా అనేది రిఫరీ ఆలోచించాలి. అట్లా ఒకవేళ నిజంగానే Shivam Dube సెకండ్ ఇన్నింగ్స్లో ఉంటే 4 ఓవర్లకు 4 ఓవర్లు బౌలింగ్ చేస్తాడు అనుకున్నప్పుడు ఇట్లా Harshit rana లెక్క బౌలర్ని తీసుకురావచ్చు. కాకపోతే మీరు కూడా ఆలోచించండి, నిన్న Harshit rana రాకుండా శివం దూబేనే ఉండుంటే Shivam Dube 4కు 4 ఓవర్లు వేస్తాడా? అస్సలే లేదు. మ్యాక్సిమం 1 లేదా 2. ఎందుకంటే ఆ పూణే పిచ్ పైన నిన్న మన స్పిన్నర్లే మొత్తం అన్ని ఓవర్లు వేసి పడేసిర్రు. 12 ఓవర్లు స్పిన్నర్లు వేస్తే 4 ఓవర్లు హర్షదీప్ వేసిండు, ఇంకా 4 ఓవర్లే ఉంటాయి. అందులోనూ హార్దిక్ పాండ్యా ఉన్నాడు. ఒకవేళ Shivam Dube కనుక మ్యాచ్ ఆడుంటే ఆ 4 ఓవర్లల్లో 2 ఓవర్లు లేదా 3 ఓవర్లు హార్దిక్ పాండ్యానే వేసేటోడు. శివం దూబేకు 1 లేదా 2 ఓవర్లే వచ్చేటి, అంతకుమించి ఎక్కువ రాకపో. కాకపోతే నిన్న Harshit rana మొత్తం 4కు 4 ఓవర్లు వేసిండు, 3 వికెట్లు తీసిండు. కాబట్టి ఈ రూల్ను కూడా icc రిఫరీ ఆలోచించాలి. కాకపోతే నిన్న శ్రీనాథ్ ఇది మిస్ అయ్యిండు. మరి మనోడు అట్లా ఎందుకు వేసిండో తెలియదు, కానీ ఇప్పుడు దీనిపైన పెద్ద చర్చ జరుగుతుంది. ఇండియా చీటింగ్ చేసిందని ఇంగ్లాండ్ ప్లేయర్లు అయినా సరే, ఇంగ్లాండ్ కెప్టెన్ డైరెక్ట్ వచ్చి అన్నాడు. అయితే మన ఇండియన్ టీం అనలేదు కానీ రిఫరీని అన్నాడు. అట్నే icc కూడా మళ్ళీ రూల్స్ను కరెక్ట్ చెక్ చేయాలి, ఇండియన్ టీంకైనా లేదా రిఫరీకైనా ఫైన్ వేయాలనుకుంటే కూడా కామెంట్లు చేస్తున్నారు. అయితే ఇందులో మన తప్పేం లేదు, మనం ఈ ప్లేయర్ని తీసుకుపోవాలనుకుంటున్నాం అని రిఫరీ ముందు పెడతాం, రిఫరీ ఓకే అంటేనే తీసుకుపోగలుగుతాం concussion టైంలో. రిఫరీ నో అంటే మనం వేరే ప్లేయర్ని రిప్లేస్మెంట్ చేయాల్సిందే. నిన్న రిఫరీ హర్షిత్ రాణాని మేము ఒప్పుకో, ఇంకో వేరే ప్లేయర్ని తీసుకురండి, రమణ్దీప్ లాంటి ప్లేయర్లను తీసుకురండి అన్నా కూడా మనం అట్లా ఓకే చేయాల్సింది ఉంటుండే. ఎందుకంటే రమణ్దీప్ ఆల్రెడీ టీంలో ఉన్నాడు. Shivam Dube, రమణ్దీప్ ఇద్దరు సేమ్ టైప్ ఆఫ్ ప్లేయర్లు అనుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరు బౌలింగ్ అంతంత మాత్రాన కానీ బ్యాటింగ్ సూపర్ ఆడతారు, ఫీల్డింగ్ కూడా మంచిగా చేస్తారు. కాబట్టి శివం దూబేకు లైక్ టు లైక్ రీప్లేస్మెంట్ అంటే రమణ్దీప్ సింగ్. కాకపోతే Harshit rana తీసుకొచ్చారు. మరి దీనిపైన icc ఏమన్నా చర్యలు తీసుకుంటుందా అటు రిఫరీ పైన కానీ ఇటు ఇండియన్ టీం పైన కానీ అన్నది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఇక అట్నే నేను మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి నేను ఐపీఎల్ టైం నుండి లైవ్కి వద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి.